హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back Deepti's Rayalaseema Ruchulu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్గా అండ్ స్పైసీగా ఉండే చికెన్ లివర్ ఫ్రై రెడీ చేశాను. ఇది అన్నం, రోటీ, పరోటా, జొన్న రొట్టె దేనితో తిన్నా టేస్ట్ అదిరిపోతుంది. మరి ఎలా చేశానో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూపిస్తాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అలాగే మీకు నచ్చితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా చికెన్ లివర్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 5 ఎండుమిర్చి, 1 స్పూన్ షాజీరా, 2 ఇంచుల అల్లం, 5 పచ్చిమిర్చి, 7 వెల్లుల్లి రెమ్మలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 మరాఠీ మొగ్గ, 2 యాలకులు, 4 మిరియాలు, 3 లవంగాలు. నేను ఇక్కడ 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే 500 గ్రాముల చికెన్, 100 గ్రాముల లివర్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేపించాను. నేను ఇక్కడ రోల్ తీసుకొని అల్లం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకున్నానండి. మీరు మిక్సీలో కూడా తయారు చేసుకోవచ్చు, ఎందుకంటే రోలులో దంచుకుంటే పచ్చి వాసన అనేది ఉండదు. అల్లం కొంచెం మెదిగిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు వేసి కచ్చపచ్చగా దంచుకోవాలి. అంతేనండి, వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది. చూసారా, అల్లం వెల్లుల్లి పేస్టు మరి మెత్తగా కాకోకుండా కొంచెం బరకగా ఉండాలి. చికెన్ లివర్ ఫ్రైకి సూపర్ టేస్ట్ని ఇచ్చే అసలైన మసాలా పౌడర్ రెడీ చేద్దాం. చిన్న కడాయి పెట్టుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేయాలి. కడాయి వేడైన తర్వాత స్పైసెస్ని మరియు ధనియాలు, ఎండుమిర్చి, షాజీరా అలాగే కరివేపాకు వేసి బాగా దోరగా వేపుకోవాలి. కరివేపాకు ఈ ఫ్రైకి మంచి టేస్ట్ని ఇస్తుంది. మసాలా పౌడర్ మనం బయట కొనేదానికన్నా ఇలా తయారు చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. వీటిని ఒక 10 నిమిషాలు చల్లారపెట్టి మిక్సీ బౌల్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయాలి. చూసారా, మసాలా పౌడర్ రెడీ అయిపోయింది. ఇది చికెన్ లివర్ ఫ్రైకి ముఖ్యమైనది, గుర్తుంచుకోండి. సరే, ఇప్పుడు చికెన్ లివర్ ఫ్రై కుకింగ్ మొదలు పెడతాం. 3 లీటర్ల కడాయి పెట్టుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎప్పుడైనా ఫ్రైస్కి కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత చికెన్ని వేసుకోవాలి. తర్వాత చికెన్ని బాగా కలియబెట్టుకోవాలి. చికెన్ ఆయిల్లో బాగా మరగనివ్వాలి, అప్పుడే చికెన్ బాగా ఉడుకుతుంది. ఆల్మోస్ట్ చికెన్ మొత్తం కలిసిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలియబెట్టుకోవాలి. చూసారా, చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు రుచికి సరిపడేంత ఉప్పు వేసుకొని మంచిగా కలియబెట్టుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత చికెన్ మరింత మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలియబెట్టి ఈ చికెన్ ముక్కలను ఒక బౌల్లోకి తీసుకోవాలి.
నూనెలో చికెన్ని వేపుకుంటే నీసు వాసన రాకుండా అలాగే చికెన్ ఫ్రై కూడా మెత్తగా టేస్ట్ వస్తుంది. మేము చదువుకునే రోజుల్లో రూమ్లో ఇలాగే చికెన్ చేసుకొని తినేటప్పుడు లాస్ట్లో ఈ కడాయి కోసం గొడవ పడేవాళ్ళం. ఎందుకంటే అందులో అన్నం వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అదిరిపోతుంది. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఇలానే చేశారా? చేసింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అదే కడాయిలో మనం తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి బాగా కలియబెడుతూ ఒక 5 నిమిషాలు బాగా వేపుకోవాలి. మనం ముందు వేసుకున్న ఆయిల్ సరిపోతుంది, మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ అవసరం ఉండదు ఇక్కడ. అల్లం వెల్లుల్లి పేస్టులో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి, లేకుంటే చికెన్ లివర్ ఫ్రై బాగా రాదు. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి కలియబెట్టుకుంటూ ఒక 2 నిమిషాల పాటు వేపుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత మన స్పెషల్ మసాలా పౌడర్ని వేసి అంతా మరొకసారి బాగా కలియబెట్టుకోవాలి. మసాలా వాసన మంచి గుమగుమలాడే వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మనం ఓనుగా మసాలా తయారు చేసుకుంటే ఫ్రెష్గా అలాగే చికెన్కి మంచి టేస్ట్ని తెప్పిస్తుంది. మసాలా పౌడర్ అంతా కలిసిపోయిన తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న చికెన్ని వేసి అంతా మరొకసారి బాగా కలుపుకోవాలి. మనం చికెన్ని ఆల్రెడీ వేయించాం కదా, అందువల్ల ఈ మసాలా చికెన్కి బాగా పట్టుకుంటుంది. చూసారా, చికెన్ లివర్ ఫ్రై 70% రెడీ అయిపోయింది. మనం కానీ ఇలాంటి రెసిపీని ఫ్రెండ్స్తో పార్టీ పెట్టుకుంటే చేసేటప్పుడే సగం తినేస్తారు. చూసారా ఫ్రెండ్స్, చికెన్కి మసాలా పట్టుకొని చాలా కలర్ఫుల్గా ఉంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి బాగా చేసుకొని ఫ్యామిలీతో షేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే జీవితం ఒకసారి ఉంటుంది, టైం ఉన్నప్పుడే ఎంజాయ్ చేయండి. ఏమంటారు, కరెక్టేనా? మీకు తెలియనిది ఏముంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసి మరొకసారి కలయబెట్టుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి. నేనైతే కొంచెం కారం ఎక్కువ తింటాను, మీరు మీకు తగిన విధంగా వేసుకోండి. రాయలసీమ ఏరియాలో కొంచెం కారం ఎక్కువ తింటారు. చికెన్ ఫ్రైకి కొంచెం కారం ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి మరలా అంతా ఒకసారి బాగా కలియబెట్టాలి. వాటర్ వేయడం వలన చికెన్ అడుగంటుకోకుండా ఉంటుంది. అంతా కలిసిపోయిన తర్వాత మరొకసారి మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో ఉండే ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు ఇదంతా మరొకసారి బాగా కలియబెట్టాలి. అంతే friends, chicken liver fry 100% ready అయిపోయింది. మీకు ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ మాకు అందించండి ఫ్రెండ్స్. చూసారా, చికెన్ ముక్క బాగా ఉడికిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి మంచిగా మరొకసారి కలియబెట్టుకుందాం. ఇక చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. దీనిని వేడివేడి అన్నం, బిర్యానీ, జొన్న రొట్టె, పూరి దేనితో తిన్నా రుచి మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. అలాగే నోట్లో పెట్టుకొని తింటుంటే మనకి ఆ మసాలా ఫ్లేవర్స్ నాలుకకు తగిలి రుచి డబుల్ అవుతుంది. అంతే ఫ్రెండ్స్, thanks for watching. మరలా నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం.
ఇప్పుడు మన చికెన్ ట్రైలర్ వస్తుంది చూడండి.